నటసింహం నందమూరి బాలకృష్ణ సినీ కెరియర్ పూర్తిగా మారిపోయింది. అంతకుముందు వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న బాలయ్య అఖండ సినిమాతో సక్సెస్ ట్రాక్ ఎక్కేశారు. అక్కడి నుంచి వెనుతిరగ చూడకుండా ముందుకు సాగిపోతూ ఉన్నారు. ఇక ఇప్పటికే భగవంత్ కేసరి, వీరసింహారెడ్డి, డాకు మహారాజ్ సినిమాలతో హిట్లు అందుకున్నారు. బ్యాక్ టు బ్యాక్ నాలుగు సార్లు వంద కోట్ల క్లబ్లో చేరిన సీనియర్ హీరో అనిపించుకున్నారు. ఇక ఇప్పుడు అఖండ టూ చిత్రంతో మరోసారి బాక్సాఫీస్ దగ్గర తాండవం చేయడానికి రెడీ అవుతూ ఉన్నారు. లేటెస్ట్గా ఈ యొక్క సినిమా నుంచి బాలకృష్ణ ఫస్ట్ లుక్ను రివీల్ చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారట సినీ మేకర్స్. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అఖండ టూలో బాలకృష్ణ డ్యూయల్ రోల్ ప్లే చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. వాటిలో ఒకటి అఘోర పాత్ర కూడా ఉంది. మొదటి భాగాన్ని మించి అత్యంత పవర్ఫుల్గా ఈ యొక్క క్యారెక్టర్ను బోయపాటి సీను డిజైన్ చేసినట్లు టాక్ కూడా వినిపిస్తూ ఉంది. అయితే మహాశివరాత్రి సందర్భంగా ఫస్ట్ లుక్ను రిలీజ్ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ మహాశివరాత్రికి అభిమానులకు బ్యాడ్ న్యూసే అని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీ నుంచి ఎలాంటి అప్డేట్ రాకపోవడమే కాకుండా అఖండ టూకు సంబంధించిన ఎలాంటి వార్తను కూడా రివీల్ చేయలేదు చిత్రబృందం. అయితే తాజాగా ఈ యొక్క మూవీకి సంబంధించిన ఇప్పుడు మరో వార్త నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. శ్రీరామనవమి సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి ఫస్ట్ లుక్ టీజర్ను విడుదల చేయబోతున్నట్లు సోషల్ మీడియాలో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే శ్రీరామనవమి సందర్భంగా అఖండ టూ నుంచి బాలయ్య అఘోరా ఫస్ట్ లుక్ను విడుదల చేయబోతున్నట్టు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్య సరసన ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక తమన్ మ్యూజిక్ అందిస్తూ ఉన్నారు. ఫోర్టీన్ రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపిచంద్ అచ్చట ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. మరి శ్రీరామనవమి సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి ఎలాంటి అప్డేట్ ఇస్తారో వేచి చూడాలి.